చూస్తుండగానే ఆ పండుగలు టకటక వచ్చేస్తున్నాయి. అంటే దీని అర్థము కాలము కరిగిపోతుందని అర్థం. సో మనము ఎక్కువగా కాలాన్ని వేస్ట్ చేయకుండా మనం చేస్తున్న రంగంలో కష్టపడి పనిచేస్తే కొంచెం ఏం కాదు, కొంచెం.
అన్నగాడు నాకు తెలియదు అని అంటాను అయితే.
అందరికి నమస్తే. మీరు చూస్తున్నది మా లైన్లో గణేశుడు ఇంటి దగ్గర. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఏ విధంగా అంటే ఇప్పుడు ప్రతి గల్లీలో కూడా ప్రతి వాడలో కూడా ఈ గణేషుని నిలబెట్టి మంచిగా దేవుణ్ణి పూజి పూజించుకుంటున్నారు ప్రజలంతా.
ఇప్పుడు పైసలు ఎవరు?
కానీ మనం చూస్తుండగానే ఆ పండుగలు టకటక వచ్చేస్తున్నాయి. అంటే దీని అర్థము కాలము కరిగిపోతుందని అర్థం. సో మనము ఎక్కువగా కాలాన్ని వేస్ట్ చేయకుండా మనం చేస్తున్న రంగంలో కష్టపడి పనిచేస్తే విజయం సాధించవచ్చు.
అన్నగాడు నాకు తెలియదు అని అంటాను అయితే.
మీరు చూస్తున్నది కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా ఎవరికైనా కూడా షార్ట్ ఫిల్మ్స్లలో నటించాలని ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా యూట్యూబ్నే కామెంట్ ద్వారా సంప్రదించండి. ఖచ్చితంగా మీకు అవకాశం ఇస్తాను. మీ ఓపిక ఉంటే వారానికి ఒక సినిమా కూడా రిలీజు అవుతుంది. వచ్చేయిర్రిగా, ఎక్కడున్నా కూడా వచ్చేసి మీ కళను వెలికి తీయండి, బయటికి చూపెట్టండి. ఉంటాను. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.